వెల్కమ్ టు పల్నాడు ప్రజానాడి వినుకొండ ఘటనలో మీడియాతో మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గంలో వైసీపీ నాయకులపై కూటమి ప్రభుత్వం దాడులు కేసులు పెడుతుందని వైసీపీ నాయకులు ధైర్యంగా ఉండాలని ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు పార్టీ కార్యకర్తలకు అదే విధంగా నాయకులకు అండగా ఉండే విధంగా అదేవిధంగా ప్రజా సమస్యలు కూడా పరిష్కరించే భాగంగా ఈరోజు పుంగనూరు పట్టణానికి రావడం జరిగింది కలుసుకొని ఏ సమస్యలు ఉన్నా కూడా వాటి అన్నిటినీ కూడా ఒక ఎంపీగా పరిష్కరించే విధంగా కూడా కృషి చేస్తానని చెప్పి రాష్ట్రంలో మనం వినుకొండలో చూసాము ఇది వరకు కూడా చూసాము వినుకొండలో పట్టపగులే రెండు చేతులు నరికేసి మేడ నరికేసి ఒక వైఎస్ఆర్ సిపి ఏ విధంగా చంపారో ఈ రోజు అందరూ కూడా చూస్తాడము చాలా దారుణమైన విషయం అదే విధంగా ఈ రోజు ప్రతి నియోజకంలో కూడా ఈరోజు ఇల్లులు కొట్టేయడము కార్యకర్తల పైన దాడులు చేయడము వాళ్ళు కేసులు పెట్టాలని పోతే మరీ తిరిగి వాళ్ళపైన కేసులు పెట్టించడము ప్రభుత్వ ఆస్తులన్నీ ధ్వంసం చేయడము ఇవన్నీ కూడా ఒక చెడ్డ వరకుడిగా ఈ రోజు తీసుకురావడం జరిగింది తెలుగుదేశం పార్టీ ఇది సరైన పద్ధతి కాదు ఎప్పుడు కూడా ఎవరు కూడా శాశ్వతంగా అధికారంలో ఉండే పరిస్థితి ఉండదు కానీ ఇలాంటి వాటికి బీజం వేస్తే రేపు పరిస్థితులు దారుణంగా మళ్ళీ ఈ ఫ్యాక్షన్ గొడవలు మళ్ళీ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎంత ఘోరంగా ఉనిందో ఫ్యాక్షన్ గొడవలు ఇవన్నీ కూడా ఆ విధంగా దారి తీసే పరిస్థితులు ఉన్నాయి ఇలాంటివన్నీ లేకుండా కూడా శాంతియుతంగా ఈ రోజు పరిపాలన జరపాలని చెప్పి కూడా నేను తెలుగుదేశం పార్టీని నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే ఈ విధంగా చేస్తే ఎప్పుడు కూడా కాలం ఒకే విధంగా ఉండదు ఖచ్చితంగా మార్పులు ఉంటాయి ఆ రోజు మళ్ళీ అందరూ కూడా మీ పార్టీ వాళ్ళు కూడా ఇవన్నీ కూడా చదువు చూడాల్సి వస్తుంది ఇవన్నీ కూడా ఒక మంచి సంస్కృతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను